హలో నమస్తే, నేను మీ సురేష్. ఇక మార్నింగ్ సంగతుల్లో మరి వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తల గురించి చూసి దాన్ని విశ్లేషిద్దాం. అయితే ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పత్రికల్లో వచ్చిన వార్తలతో పాటు ఇక నుంచి మన ప్రజాశక్తి పేపర్ కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పబ్లిక్లో ఒక జర్నలిస్ట్గా మనం తిరుగుతున్నప్పుడు వివిధ రకాలటువంటి పాఠకులు నుంచి మనం కొన్ని కొన్ని అనుభవాలను అయితే మనం చూసామన్నమాట. ఏంటంటే అవి ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలు కానీ, రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ఏంటి, what is what అని తెలుసుకునే క్రమంలో ఒకటికి రెండు మూడు పత్రికలు చదవాల్సిన పరిస్థితి ఏర్పడి వాళ్ళు ఒక డిసైడ్గా అనేది వస్తున్నారు. టీవీ ఛానల్ పరిస్థితి కూడా అదే, ఒకటి నాలుగు ఒకటికి నాలుగు ఛానల్ చూసి ఆ తర్వాత వాటిలో ఏంటనేది వీళ్ళు ఒక అవగాహనకి వస్తున్నారు. దీంతో ఏంటంటే కొన్ని పత్రికల్లో న్యూట్రల్గా ఉన్న పత్రికలు ఉన్నాయి, ఈ ప్రజాశక్తి లాంటి పత్రికలు. ఈ వీటిని చదివితే ఏంటంటే వీటి గురించి కూడా తెలుసుకుంటే అప్పుడు ఏది చదవాల్సిన పని అయితే ఉండదు అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఈనాడు అంటే న్యూట్రల్గా ఉంటూనే మరి తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా అనేది కొద్దిగా టాక్ అయితే ఉంది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి పరిస్థితి కూడా అంతే. ఇక సాక్షి అంటే చెప్పాల్సిన పని లేదు, డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసి ప్రచారం అయితే చేస్తారు. ఇక మరి ఈ మూడు పేపర్లు చదివి వాటిలోంచి వాళ్ళే అర్థం చేసుకునేటానికి కొంచెం టైమే పడుతుంది. మరి ఉదయం ఎవరి పనులు వారికి ఉంటాయి, మరి ఇదంతా అవుతుంది కదా. సో ఏంటంటే ప్రజాశక్తి లాంటి పేపరు సాక్షాత్తు ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్ గారే అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారే అవ్వచ్చు, ఈ పత్రికలతో పాటు ఇవన్నీ చదివిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక న్యూట్రల్ పేపర్ అనేది ఖచ్చితంగా చదువుతారు. అది ఏ పేపర్ అయినా అయ్యి ఉండొచ్చు. వాటిలో ఈ ప్రజాశక్తి పేపర్ కూడా ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మన వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారా, లేకపోతే ప్రతిపక్షం అంటే ఇక సాక్షి పేపర్లో అంటే అచ్చు యాంటీ ఉంటుంది, వాళ్ళు మంచి చేసినా యాంటీగానే ఉంటుంది, చెడు చేసినా యాంటీగానే ఉంటుంది. ఈనా ఈనాడు ఆంధ్రజ్యోతి విషయానికి వస్తేపాటికి వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటూ ప్రతిపక్షానికి కౌంటర్లు ఎక్కువగా అక్కడ ఆ పేపర్లో కనపడతాయి. సో ఆయన వాళ్ళు ఏం చేస్తారు, ఇలా కొన్ని కొన్ని పత్రికలు ఉంటాయి, ఆ పత్రికలు చూస్ చేసుకొని ఫైనల్గా అసలు మనోళ్ళు ఏం రాస్తున్నారు అదేంటనేది వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు. అలాంటి పత్రికల్లో ఈ ప్రజాశక్తి పేపర్ ఖచ్చితంగా అనేది ఉంటుంది, ప్రతి టేబుల్ మీద ఇది ఉంటుంది అనమాట. దీనికి తగ్గట్టు కార్మికులు, కర్షకులు, ఆ బాధలు, ఆ సాధక బాధలు అవన్నీ కూడా వాళ్ళ తరపున జరిగే పోరాటాలు ఆ పేపర్ వరకే కవర్ చేస్తుంది అనమాట. దానికి ఉన్నటువంటి ప్రయారిటీ అలాంటిది కాబట్టి ఆ పేపర్ మనం చూస్ చేసుకున్నాం అన్నింటిలో చూసి. కాబట్టి ఈ రోజు నుంచి వాటిలో వచ్చిన వార్తలు కూడా మనం ఖచ్చితంగా చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక ఈనాడులో బ్యానర్ వార్తగా ఈరోజు ప్రతిపక్ష హోదా రాలేదని సభకు రానంటారా, ఆ హోదా కావాలని శాసిస్తారా, అది ప్రజలిచ్చే స్థానం, చరిత్రలో ఎక్కడైనా ఇలా చూసామా, జగన్ తీరును నిలదీసిన సీఎం చంద్రబాబు, ఉపసభాపతిగా రఘురామ ఎన్నిక, సభ సభాధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టిన సభాపతి, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం తదితరులు. రఘురామకృష్ణంరాజు గారు అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఆయన చేసిన పోరాటాలు అంతా ఇంత కాదు జగన్పై, జగన్ గారిపై. అదే పార్టీలో ఉంటూ ముఖ్యమంత్రిని విమర్శించినటువంటి ఎంపీ ఆయన, ఏకైక ఎంపీ. ఆ తర్వాత ఆయన జైల్లో పెట్టడం రకరకాల అన్నీ జరిగినాయి అనమాట. సో why వైసీపీకి పూర్తిగా అగైనెస్ట్ అదే పార్టీలో ఉండి స్వరం వినిపించిన ఆయన చాలా పోరాటం చేశారనమాట. ఇప్పుడు రాజకీయ ఎత్తుగడలో భాగంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఈయన్ని ఉపసభాధిపతిగా చేశారు. ఎందుకంటే జగన్ గారు అసెంబ్లీకి వచ్చి ఆయన అక్కడ కూర్చుంటే ఈయన ముందే కూర్చోవాలి, అధ్యక్ష అనాల కంపల్సరిగా. సో ఇదేంటంటే ఇది అలా ఆ విధంగా స్పందించారు కూడా. ఒకప్పుడు మిమ్మల్ని నిన్న ఇది అంతా అక్కడ ఆయన్ని వేదికన కూర్చోబెట్టిన తర్వాత దాని మీద స్పందిస్తూ రఘురామకృష్ణంరాజు గారిని ఉద్దేశించి కొన్ని మాటలు ఆయన మాట్లాడారు. ఏంటంటే ఆ రోజు జగన్ గారు మిమ్మల్ని మీ లోక్సభ నియోజకవర్గ పరిధిలోకి రానివ్వలేదు, అడుగు పెట్టలేదు ఐదు సంవత్సరాలు కూడా. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు విగ్రహం ఒకటి మీ పరిధిలో ఓపెన్ చేస్తుంది మీ లోక్సభ పరిధిలో, అక్కడ కూడా రానివ్వలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే అసెంబ్లీలో అడుగు పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. చూసారా స్క్రిప్ట్ they script దేవుడు ఏ విధంగా రాశాడో అని వైసీపీని ఉద్దేశించి అన్నారు. ఎందుకంటే స్క్రిప్ట్ అలాంటి పదాలు వాడేది అంతా దేవుడిచ్చిన స్క్రిప్టు, దేవుడి స్క్రిప్ట్ అనేది పదే పదే వైసీపీ కాబట్టి ఆయన వ్యంగ్యంగా కొంచెం ఆ పదాన్ని అయితే అక్కడ వాడారు. మరొక జగన్ గారి స్వభావం గురించి కూడా అక్కడ ముఖ్యమంత్రి గారు గారు ఒక మాట మాట్లాడారు. ఏంటంటే అది అప్పుడు ఈ రఘురామకృష్ణంరాజు గారు సొంత పార్టీపై ఎదురు తిరిగినప్పుడు, ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు, సోషల్ మీడియాలో వివిధ రకాలుగా స్పందించినప్పుడు రాజద్రోహం కేసు పెట్టి ఏదో ఆయన అరెస్ట్ అయ్యారు. అప్పుడు అరెస్ట్ అయిన క్రమంలో ఆయన్ని రబ్బర్ బెల్టులతో కొట్టారని అవన్నీ అప్పుడు పెద్ద సెన్సేషనల్ కామెంట్స్, అప్పుడు పెద్ద చర్చ జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారంట, ఇదంతా నిజమై ఉంటుందంట, అలా చేసి ఉంటారా జగన్ అనుకున్నారంట. కానీ రాజమండ్రి జైలుకి ఆయన స్వయంగా వెళ్ళినప్పుడు చంద్రబాబు గారు జైలు ఏదైతే సెంట్రల్ జైల్లో ఉన్నాడో అప్పుడు ఆ గదిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారంట ఆయన ఉన్నటువంటి సెల్లో. అప్పుడు అనిపించిందంట ఆయన హావాభావాలు అన్నీ పరిశీలించడానికి జగన్ ఈ కెమెరాలు పెట్టుంటాడు, వామ్మో జగన్ ఎలాంటి వాడు అని అనుకున్నాడంట. ఆ సందర్భాన్ని ఆయన గుర్తు చేశారనమాట. ఇదే వార్తనైతే ఇక్కడ హైలైట్ చేశారు. అదేవిధంగా చంద్రబాబు పోరాడారు, పారిపోలేదు, నా తల్లిని అవమానించినందుకే సభను బహిష్కరించారు, వైకాపా ఎమ్మెల్యేలు ఎందుకు సభకు రావడం లేదు, శాసనమండలిలో తీవ్ర స్వరంతో ప్రశ్నించిన లోకేష్. నిన్న శాసనమండలి సమావేశంలో లోకేష్ గారు ఈయన తీవ్రంగా స్పందించారు జగన్ గారు అసెంబ్లీ రాక అసెంబ్లీకి రాకపోవడాన్ని. మీరు ఎందుకు రావట్లేదు అసెంబ్లీకి, అసలు ఇలాంటి ప్రతిపక్షం ఎక్కడన్నా ఉందా, కనీసం లోపలికి వచ్చి ప్రజల తరపున పోరాడాలి కదా. సరే నా తండ్రి కూడా అసెంబ్లీకి రాలేదు నేను ఒప్పుకుంటాను, ఆయన ఎందుకు రాలేదంటే నా తల్లిని అసెంబ్లీ సాక్షిగా అవమానించారు కాబట్టి నేను రాలేదు, ఆయన అసెంబ్లీకి అడుగు పెట్టలేదు, మరి మీరెందుకు రావట్లేదు మీ పార్టీ ఎమ్మెల్యేలతో అని చెప్పి ఆయన తీవ్రంగా నిన్న శాసనలో శాసనమండలిలో మండిపడ్డారన్నమాట. ఇక అదేవిధంగా మరొక వార్త మనం చూసినట్లయితే అతిపెద్ద ఆర్థిక దుర్వినియోగం, జగన్ను జీవితాంతం జైల్లో పెట్టినా తప్పులేదంటున్నారు మన భాజపా శాసన పక్ష నేత విష్ణుకుమార్ రాజు. ఎందుకంటే నియంతలే ఆశ్చర్యపోయేలా దగ్గర దగ్గర నాలుగు వందల తొమ్మిది కోట్లతో ఈ రుషికొండ ప్యాలెస్ అనేది నిర్మాణం జరిగింది. అసలు అంత ఆర్థిక విధ్వంసం చేశాడు, ఆయన జీవితాంతం జైల్లో పెట్టిన తప్పు లేదని చెప్పి ఆయన మండిపడుతున్నారు. ఇక ఇదే జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళకపోవడంపై ఆయన చెల్లెలు షర్మిల కూడా స్పందించారు. సభకు వెళ్ళే దమ్ము లేకుంటే రాజీనామా చేయమంటున్నారు అనమాట. జగన్పై నిప్పులు చెరిగిన ఏపీ ఏపీసీసీ అధ్యక్షురాలు ఏపీపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. ఇక అదేవిధంగా ఉద్దేశపూర్వకంగానే నిప్పిపెట్టారు. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ప్రమాదం వెనుక కుట్ర, ఇద్దరు ఆర్డీఓలు ఓ సీనియర్ అసిస్టెంట్పై అభియోగాలు నమోదయ్యాయట. మాజీ మంత్రి పెద్దిరెడ్డి పిఏ తుకారం సన్నిహితుడు మాధవరెడ్డి పాత్ర దీంట్లో ఉందట. వేల ఎకరాలు ఇరవై రెండు ఏ ఎస్ఐంటి భూములపై అక్రమంగా హక్కులు, రికార్డుల్ని కాల్చేసి ఆధారాలు ధ్వంసం చేశారట. ప్రాథమిక విచారణ నివేదికలో వెల్లడని చెప్పేసి వార్తనైతే ప్రముఖంగా వీళ్ళు హైలైట్ చేశారు. ఇక మనం సాక్షి చూద్దాం. ఇక సాక్షిలో బ్యానర్ వార్తగా మండలిలో మంటలు అనే కథనంతో అయితే ఇచ్చారు. సోషల్ మీడియా యాక్టివిస్టుల అక్రమ అరెస్టులపై వైఎస్ఆర్సీపీ వాయిదా తీర్మానం అంట తిరస్కరించిన చైర్మన్, చర్చకు ప్రతిపక్ష ఎమ్మెల్సీలు ఉడుంపట్టు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఆంధ్రలో హాట్ టాపిక్ ఏంటంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియాగా పనిచేసినటువంటి యాక్టివిస్టుల మొత్తాన్ని అరెస్ట్ చేస్తుంది. ఎందుకు అరెస్ట్ చేస్తుంది? వాళ్ళు నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారి పైన అలాగే పవన్ కళ్యాణ్ గారి కుటుంబాల పైన వ్యక్తిగతంగా విమర్శలు చేసి ఆడవాళ్ళ పైన కించపరిచేలా పోస్టులు పెట్టారని ఇది ఈ కారణంతో వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. వీళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే మా అరెస్ట్ చేస్తున్నారు, అయినా ఫేక్ ఐడీలు సృష్టించింది మీరు, మళ్ళీ వాటి మీద అరెస్టులు మా పైన అంటూ వీళ్ళు ఇది చేస్తున్నారు. దీని మీద చర్చ జరగాలని నిన్న మండలిలో వీళ్ళు పట్టుబట్టారు, దానిపైన బడ్జెట్ పైన కూడా. కానీ ససేమేరా అని దానికి ఒప్పుకోలేదు చైర్మన్, దాన్ని తిరస్కరణ గురి చేశారు. వీళ్ళు కాసేపు ఒక విధ్వంసం సృష్టించారనమాట. ఏదేమైనా ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద చర్చ జరుగుతూ పట్టుబట్టి ప్లకార్డులు ప్రదర్శించినా లేకపోతే ఫైట్ చేసినా అదొక అందం. సోషల్ మీడియా యాక్టివిస్టులని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని పట్టుబడుతున్నారు. ఇది చాలా వృద్ధ అనమాట. ఇది వృద్ధాపరమైనటువంటి చర్చ. దీన్ని రిజెక్ట్ చేయడంలో తప్పులేదు. ఎందుకంటే వీళ్ళు సోషల్ మీడియాలో ఇప్పుడు అట్లానే అధికార పార్టీ ఇదని చెప్పట్లే, వీళ్ళ వీళ్ళ సోషల్ మీడియాలోనూ వాళ్ళ వేగంగా మాట్లాడతారు, వాళ్ళ సోషల్ మీడియాలోనూ వీళ్ళ వ్యంగ్యంగా మాట్లాడతారు. వీళ్ళు వీళ్ళు ఈ చర్చలు జరిపి సమయాన్ని వృధా చేసుకోవటమే. అసలు ఏం పని? ప్రభుత్వ విధానాల మీద పాలసీల మీద ప్రశ్నించినప్పుడు అప్పుడు అరెస్టులు చేస్తే అది అక్రమ అరెస్టు, లేకపోతే కావాలని కుట్ర పొందినటువంటి అరెస్టులు అవుతాయి. వాళ్ళ భార్యల మీద వీళ్ళ భార్యల మీద లేకపోతే ఆడవాళ్ళ మీద వికృతంగా ఇలా పెట్టినప్పుడు దాన్ని చర్చించడం కూడా అనవసరం అన్నమాట. వీళ్ళు కాలయాపన చేయటమే. సో ఏదేమైనా రేపు వాళ్ళ అధికారంలోకి వచ్చినా ఇదే తంతు కొనసాగుద్ది అనమాట. సరే, అదేవిధంగా బడ్జెట్ మీద కూడా ఇది చర్చ జరగాల్సినటువంటి అంశమే. దీన్ని కూడా మండలిలో పక్కన పెట్టారనమాట. ఇది ఇది బ్యానర్ వార్తగా సాక్షిలో ఇచ్చారు. ఇక మరొక వార్త చూసినట్లయితే అదంతా ఐటీడీపీ పైశాచికమే, సోషల్ మీడియాలో టీడీపీ శ్రేణుల వికృంకలత్వం, ఫేక్ ఐడీలతో చెలరేగుతున్న టీడీపీ మొక్కలు, మహిళలపై జుగుప్స్కర పోస్టులతో వేధింపులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పేరుతో కూడా ఫేస్బుక్ ఐడీలు సృష్టి, ఆపై వైఎస్ఆర్సీ కుటుంబాలను కుటుంబ సభ్యులను కించపరుస్తూ పోస్టులు, తన పేరుతో ఫేక్ ఐడీ సృష్టించారని ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఫిర్యాదు చేసిన వర్రా, అది ఐటీడీపీ నిర్వాహకమేనని గతంలోనే ఆధార్తో సహా తెలిసిన పోలీసులు, ఐటీడీపీ కార్యకర్త అప్పుడే అరెస్టు. ఆ ఫేక్ ఐడీ పోస్టులపై ఇప్పుడు వర్రాను అరెస్ట్ చేయడంపై విస్మయం. బాధితులను నిందితులుగా మార్చే టీడీపీ పెద్దల కుట్రలను కాకీల ఒత్తసు. ఎంపీ అవినా అవినాష్ రెడ్డిని అక్రమ ఆ కేసులో ఇరికించిన కుట్రలో భాగమే అంటూ వార్తనైతే ఇచ్చారనమాట. సో ఏదేమైనా సరే ఆయన పైన ఇక్కడ అవినాష్ రెడ్డి మీద అక్రమ అరెస్ట్ అని ఇక్కడ రాశారు కాబట్టి మనం మాట్లాడుకుంటే గతంలో మరి ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి అది సక్రమం కాదు, అక్రమ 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 అరెస్ట్, అది సక్రమంగా ఏం చేయాలో దాన్ని చేస్తే బాగుండేది. అదేవిధంగా ఐటీడీ ఐటీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ పేరు చెప్పి వాళ్ళు ఈ పోస్టులు పెట్టారు. ఇది ఫిబ్రవరిలోనే వర్రా రవీందర్ రెడ్డి ఫిర్యాదు చేశారు, అప్పుడు పోలీసులు అతను అరెస్ట్ కూడా చేశారు ఆ కార్యకర్తని. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ చేస్తుంటే అందరూ విస్మయం పోతున్నారని రాశారు. ఏదేమైనా విస్మయం అదేంటంటే మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అలాగే అరెస్టులు చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేస్తారు, టైం వాళ్ళది. ఏదేమైనా ప్రజా సమస్యల మీద ఫోకస్ పెట్టాలి, ఇలాంటి కక్ష సాధింపులు చర్యలు చేయకుండా టైం వేస్ట్ పనులు చేయరాదని ప్రజలు భావిస్తున్నారు. ఇక మరొక వార్త కూడా ఈ సోషల్ మీడియా అరెస్టులకు సంబంధించింది. ఎవరంటే కొనసాగుతున్న ఫిర్యాదుల పరంపర, సినీ నటుడు పోసానిపై పదుల సంఖ్యలో ఫిర్యాదులు, ఇద్దరు సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టు, మరో ఇద్దరు జైలుకు తరలించిన పోలీసులు, సజ్జల భార్గవ్ సహా ముగ్గురిపై అట్రాసిటీ కేసు. ఒక రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడతాడు. సరే, పార్టీ అతనిది, అతను అతను కాబట్టి ప్రతిపక్షం పైన నిప్పులు జరగవచ్చు, కానీ నోటికి పట్టరానితో ఇతను రామ్ గోపాల్ వర్మ గారు కానీ వీళ్ళందరూ కూడా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ప్రజల మీద మాట్లాడి ప్రజల తరపున ప్రశ్నిస్తూ తిట్టింది వేరు, ఒక ఎజెండాగా సృష్టించుకొని తిట్టుకుంటుంది వేరు అనమాట. సరే, ఇలా అరెస్ట్ చేయడంలో తప్పైతే లేదు, నిన్న మన ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఇక అదేవిధంగా మనం ప్రజాశక్తి పేపర్లో చూద్దాం. మరి దీంట్లో న్యూట్రల్గా కొన్ని వార్తలు అయితే మనకున్నాయి. ఏంటది బ్యానర్ వార్తగా పెట్టుబడిదారులకు red carpet, speed of doing బిజినెస్తో పెద్ద ఎత్తున పరిశ్రమలు, నలభై నాలుగు శాతం వరకు రాయితీలు, శాసనసభలో పారిశ్రామిక విధానంపై సీఎం, కార్మికుల ఊసేలేని ప్రసంగం అంటూ బ్యానర్ వార్తగా ప్రధానంగా ఇచ్చారు. మనకి పెట్టుబడులని ఆకర్షిస్తాం మేము, ఏపీని అభివృద్ధి పదంలో నడుపుతాము, సంపదని సృష్టిస్తాము, ఆర్థిక అసమానతలను తొలగిస్తాం, ప్రతి ఒక్కరిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దుతాం, చిన్న మధ్య తరహా పరిశ్రమలు ప్రోత్సహిస్తాం, ఇలాంటివన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వినబడుతూ ఉంటాయి అన్నమాట. అభివృద్ధికి మారిపేరు తెలుగుదేశం పార్టీ, ఇవన్నీ వాళ్ళు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్స్ అనమాట. అయితే నిన్న అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడే క్రమంలో పెట్టుబడులకి రెడ్ కార్పొరేట్ పరిచినట్టుగా నలభై శాతం వరకు రాయి రాయితీలు ఇస్తామని చెప్పి ఆయన మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో ఒక సెకండ్ మనం చూసినట్లయితే, రాష్ట్రానికి ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధనే లక్ష్యంగా పెట్టుబడిదారులకు అన్ని రకాల ప్రోత్సాహకాలు ఇవ్వాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. నూతన పారిశ్రామిక విధానంపై గురువారం సాయంత్రం శాసనసభలో ఆయన సుదీర్ఘంగా ప్రసంగించారు. ప్రైవేటు రంగంలోనే పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేయటం, వాటిని ప్రపంచ స్థాయికి అభివృద్ధి చేయటం, లావాదేవీలను ప్రపంచ స్థాయిలో నిర్వహించటం, పెట్టుబడిదారులకు భూములు, నీరు, కరెంటు వంటి ప్రముఖ ప్రభుత్వమే సమకూర్చడం, ఉత్పత్తుల ఎగుమతులకు అవసరమైన సదుపాయాలు కల్పించడం వంటి అంశాల గురించి ఆయన వివరించారు. తన సుదీర్ఘ ప్రసంగంలో ప్రసంగంలో పరిశ్రమలకు అత్యంత కీలకమైన కార్మికుల గురించి, కార్మిక చట్టాల అమలు గురించి, వారి సంక్షేమం గురించి మాట మాత్రం కూడా ప్రస్తావించలేదు అనే వార్తనైతే ప్రధానంగా ప్రజాశక్తి రాసింది. బాగా ఉంది ఈ వార్త.
ప్రజలకు ఉపయోగపడే వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పెట్టుబడుకు ఆకర్షిస్తున్నారు. ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులే లక్ష్యంగా ఆయన ఆయన పనిచేస్తున్నారు. మరి వాళ్ళకి రాయితీలు ఇస్తానంటున్నారు, కంపెనీ వాళ్ళకి ప్రభుత్వమే భూములు కూడా ఏర్పాటు చేస్తానన్నారు, రకరకాల అన్ని ఫెసిలిటీలు ఇస్తున్నారు. కానీ ఇంత చేస్తున్నారే, మరి అటువంటి కంపెనీలు నడవాలన్నా, వాటిని అభివృద్ధి పదంలో నడపాలన్నా, ఏపీని అభివృద్ధి పదంలో నడపాలన్నా కార్మికులు అనే వాళ్ళు ఇంపార్టెంట్. మరి ఆ కార్మికులకు సంబంధించినటువంటి ఊసే ఆయన ఎత్తలేదు. అంటే దీనికి సంబంధించినటువంటి అంటే సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి కంపెనీల్లో. మరి ఈ విధంగా ఉండాలి. మరి వాళ్ళు ఒకవేళ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి చనిపోతే వాళ్ళకి ఎలాంటి గ్రాంట్ ఇస్తారు, ఎలాంటి కార్మికులకు దీనివల్ల మేలు జరగబోతుంది, మరి వాళ్ళు కూడా ఇంపార్టెంటే కదా. ఒక వ్యవస్థ రన్ అవ్వాలంటే దాంట్లో రాజకీయ నాయకులతో పాటు రాజకీయ నాయకులు అయినటువంటి మన నాయకులు ఎంత ముఖ్యమో, మరి అక్కడ ప్రైవేట్ కంపెనీలు కానీ పబ్లిక్ కంపెనీలు కానీ ఏదైనా నడపాలంటే కార్మికులు చాలా అవసరం. మరి ఆ కార్మికులు బాగా చూసుకున్నప్పుడే వాళ్ళు బాగా పనిచేయగలుగుతారు, వాళ్ళకు జీవితాలకు భరోసాలు ఉంటాయి. మరి అది కూడా ప్రసంగిస్తే బాగుంటుంది అనే ఒక మంచి కోణాన్ని అయితే ఇక్కడ ప్రొజెక్ట్ చేశారనమాట. ఇది చాలా విలువైందనమాట. ఈ పెట్టుబడులు పెడతాం ఒక ఎత్తు, కంపెనీలకు మీరు రాయితీలు ఇస్తారు, అంతా బాగుంది, వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారు, దాని ద్వారా జీవనోపాధి కొంతమంది కుటుంబాలకు కలుగుతాయి. కానీ జీవనోపాధి పొందే కుటుంబాలకి వెనకమాల ఆర్థిక అండదండలు కూడా ఉండాలి, వారి కుటుంబాలకి భరోసా కూడా ఉండాలి. అప్పుడే వాళ్ళు బాగా పనిచేయగలుగుతారు, ఎటువంటి వెనక పీకులాటలు అనేది లేకుండా. అది కూడా ప్రసంగిస్తే బాగుండేదనే కోణంలో ఈ వార్తనైతే రాశారు. ఇక అదేవిధంగా డిప్యూటీ స్పీకర్గా రఘురామ ఏకగ్రీవంగా ఎన్నిక అంటూ మనకు వార్త ఇచ్చారు. ఇక ప్రజాపోరుతో హోరెత్తిన రాష్ట్రం, కలెక్టరేట్లు, ఆర్డీఓ, మున్సిపల్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నాలు, ధరల అదుపు, విద్యుత్ భారాలపై అసెంబ్లీలో సీఎం ప్రకటన చేయాలని వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారన్నమాట. నిన్న ఏపీ వ్యాప్తంగా కూడా అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో, ఎంపీడీఓ ఆఫీసుల వద్ద, అన్నింటిలో కూడా ఆర్డీఓ కేంద్రాల వద్ద అయితే ఆందోళన చేసింది సిపిఎం పార్టీ. ఎందుకు చేసింది? మీరు అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాటి ప్రభుత్వం విద్యుత్ బకాయిలు పెంచితే ఆ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని, పేదలు నడ్డి విరవద్దని, వ్యవసాయానికి ప్రత్యేకంగా అమర్చిన రై మీటర్లను వాటిని కూడా తీసేయాలని అప్పుడు ధర్నాలు చేశారు. సో ఇది కేంద్రానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ దశ ఈ రద్దు చేస్తామని నాడు టీడీపీ ఎన్నికల్లో హామీలుగా ఇచ్చారు. మరి ఎందుకు రద్దు చేయట్లేదని పట్టుబడుతున్నారు. కేంద్ర ప్రభుత్వాలు కూడా స్పందించి ఈ ట్రూ అప్ ఛార్జీలు వెంటనే తీసివేయాలని చెప్పేసి, ధరలు నియంత్రించాలని చెప్పేసి వాళ్ళు పట్టుబడుతున్నారు. ధర మద్యం ధరలు పెంచి తగ్గించి ఎక్కువ ఎక్కువ ప్రజలను తాగడానికి ఎంకరేజ్ చేసినట్టుంది. నిత్యావసర సరుకుల మట్టికి రేట్లు పెంచేశారు. మరి తినే వస్తువులకు రేట్లు పెంచి ఆరోగ్యానికి హానికరమైనటువంటి మద్యం రేట్లు పెంచుతారా అని చెప్పి సిపిఎం పార్టీ అయితే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజలతో వాళ్ళు మా కూడి అక్కడ ధర్నాలు అయితే నిర్వహించారు. ప్రజలు కూడా ఎక్కువ శాతం ఈ ధర్నాల్లో ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక అదేవిధంగా రైతు ఆత్మహత్యల పట్టవా బడ్జెట్లో కానరాని ప్రస్తావన, ఎక్స్గ్రేషియాకు ఇరవై రెండు కోట్లే, ఆందోళనకర స్థాయిలో భరణం అన్నారు. ఇప్పుడు మనకి ఏదైనా పంట పొలం వేసినప్పుడు అది సరిగ్గా దిగుబడి రాకో లేకపోతే పెట్టుబడి పెట్టలేకో రైతులు పాపం చనువు చాలిస్తున్నారు. చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ అయితే చేస్తున్నారన్నమాట. మరి వీటికి ఎక్స్గ్రేషియాలు ఉంటాయి. అకస్మాత్తుగా ఎవరైనా రైతులు చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి కుటుంబం నాలుగు లక్షలు ఐదు లక్షలు లేకపోతే ఎంత సాయం చేస్తుంది అనమాట. మరి అలాంటిది కూడా మరి ఆ బడ్జెట్లో కేటాయించలేదనే వార్తనైతే ప్రధానంగా వెలుగు తీసి రాశారనమాట. ఇది బడ్జెట్లో ఏది కేటాయించాము, ఇన్నిన్ని లెక్కలు చెప్పారు ఆ నాయకుడు, ఈ దానిపైన ఈడు మాట్లాడాడు ఆడు మాట్లాడాడు అని కాదు, అసలు రైతులకు సంబంధించినటువంటి పాయింట్ని క్యాచ్ చేసి మరి వార్త రాశారనమాట. మరి రైతులు మరి ఇలా చనిపోకుండా వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళు చనిపోవాలని ఎవరు కోరుకోలేదు. గతంలో టీడీపీ కూడా ఇదే అందంట, వాళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, దీనికి మేము దూరం అన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దీని మీద ఇవ్వటం, ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు దాన్ని పెంచడం అన్ని విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తూ చేశారనమాట. ఏదేమైనా వాళ్ళు చనిపోకుండానే రైతుల ఆత్మహత్యలకు పాల్పడకుండా మంచి వాళ్ళు ఎంకరేజ్ చేసే విధంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా బడ్జెట్ని కేటాయించి దాన్ని డిజైన్ చేయాలా. అలాగే గిట్టుబాటు ధరలు కూడా కల్పిస్తే ఈ బాధలు అయితే ఉండవు అనమాట. అదేవిధంగా డిఎస్సిపై చర్చకు నో, పీడిఎఫ్ వాయిదా తీర్మానం తిరస్కరణ. నిన్న శాసన మండలిలో ఈ డిఎస్సిపై చర్చ జరగాలని నిన్న శాసన మండలిలో లక్ష్మణరావు గారు, అలా అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు ఇద్దరు కూడా వాయిదా తీర్మానం అనేది ప్రవేశపెట్టారనమాట. అయితే దీని మీద చర్చ అయితే దానికి జరగలేదు. తర్వాత వాళ్ళు నిరసన కార్యక్రమం కూడా చేపట్టారు. ఎంతోమంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. మరి దీని మీద డిఎస్సికి ఇది చేసుకుంటూ ఆ వయో పరిమితిని కూడా తగ్గించి వెంటనే చర్చ జరపాలని పట్టుబట్టారు. ప్లకార్డులను కూడా చూపారనమాట వాళ్ళు. ఇక అలాగే వైజాగ్ వైజాగ్ స్టీల్కు గనులెవరు, ఏర్పాటే కానీ మిట్టలకు హామీలా అని ఒక లక్ష నలభై ఒకటి పాయింట్ నలభై లక్షల కోట్లతో అనకాపల్లిలో ప్రైవేట్ స్టీల్కు సన్నాహాలు. అయితే ఇక్కడ మనకి వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ జరపొద్దని చెప్పేసి గతంలో టీడీపీ దీని మీద పోరాడింది. మరి వైసీపీ దీని మీద నోరు మెదపలా. చివరికి వచ్చేప్పటికి ఇప్పుడు మళ్ళీ అది కూడా ప్రైవేట్ పరం అవుతుందని ఏదో అంటున్నారు. మరి అప్పట్లో సీఎం రమేష్ సీఎం రమేష్ గారు ఉన్నారు, మన ఎంపీ గారు. ఆయన మరి కేంద్ర మంత్రి పర్యటించి అక్కడ ఇది ఎక్కడికి పోదు, ఎక్కడే ఉంటుందని హామీ ఇచ్చారు, ప్రైవేట్ పరం కాదని. మరి దాన్ని అయితే దానికి కావాల్సినటువంటి గనులైతే ఇవ్వలేదన్నమాట. దాన్ని అలాగే ఎత్తున్నారు. అసలు ఏర్పాటు కానీ మెటల్కి అయితే హామీలు ఇస్తున్నారు. దీని మీద దీన్నే ప్రధానంగా వార్త హైలైట్ చేసి రాశారనమాట. సో ఇవి ఈరోజు పత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు.